మనం ఏదైనా డిజైన్ ఉన్న బ్లౌజ్ కట్ చేసామంటే కనుక డిజైన్ ఫస్ట్ ఎటువైపుకు ఉందో చూసుకోవాలండి, లేకపోతే కనుక పప్పులో కాలేసినట్లు అవుతుందన్నమాట. నేను ఇదివరకు ఏం చేశానంటే టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో ఎలిఫెంట్ డిజైన్ ఉన్న బ్లౌజ్ ఒకటైతే స్టిచ్ చేశాను. ఎవరికో కాదులేండి, మా ఇంట్లో వాళ్ళకంటే మా అక్కకు అనమాట. ఎలిఫెంట్ ఉన్న బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఆమె ఏం చేశానంటే డిజైన్ నేను అంత పర్టిక్యులర్గా చూడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ డిజైన్ ఇలా ఉంది, మనం ఎలా కట్ చేయాలి అనే ఐడియా లేదు నాకు, ఎవరు చెప్పలేదు, నేర్చుకునేటప్పుడు కూడా ఎవరు చెప్పలేదు, నాకు ఐడియా కూడా లేదనమాట. మా అక్క బ్లౌజ్ వేసుకున్న తర్వాత వాళ్ళ అత్తయ్య గారు ఎవరు అన్నారంట, ఏంటి ఏనుగుల్ని పడుకోబెట్టి కుట్టారు అని చెప్పేసి. మా అక్క కాల్ చేసి నాకు చెప్పింది. అప్పటి నుంచి నేను ఈ డిజైన్స్ ఎటున్నాయో చూసుకొని బ్యాక్ పార్ట్కి పై వైపుకి అంటే ఈ డిజైన్ ఎలా వేస్తే బ్యాక్ పార్ట్కి సెట్ అవుతుంది అని చెప్పేసి చూసుకొని కుడతాను. మీలో ఎవరైనా బిగినర్స్ ఉంటే మీకు హెల్ప్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇలా డిజైన్ ఉన్నది ఏదైనా సరే పై వైపుకున్నప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుని ఆ తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. యూస్ఫుల్ అనుకుంటే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా.